తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మల్కాజ్గిరి నియోజకవర్గం కార్యాలయాన్ని ఉద్యమకారుల చైర్మన్ చీమ శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా బతుకమ్మ బోనాలు, పోతరాజులతో ఊరేగింపులు బయలుదేరి ఫంక్షన్ హాల్కు చేరుకుని పార్టీలకు అతీతంగా నాలుగు వందల యాభై మంది ఉద్యమకారులను సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారులకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, పుట్నాల కృష్ణ, ఉదయ్ ఢిల్లీ, పరమేష్, మురుగేష్, బద్ద పరశురాం రెడ్డి మరియు ఉద్యమకారులు పాల్గొన్నారు.
తెలంగాణ ఈరోజు మన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఉద్యమ టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో సంజీవరెడ్డి గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఉద్యమకారుల సన్మాన కార్యక్రమం జరపబడింది. ఈ ఉద్దేశం ఏమిటంటే మన మన తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయినా కానీ మన ఉద్యమకారులకు ఎటువంటి మేలు జరగలేదు. కావున ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు కొన్ని పథకాలు ప్రకటించింది. దాని కారణంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా ఒక సంవత్సరం అయ్యింది. సంవత్సరం అయినా కూడా ఇంకా ఈ ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఇంకా ఉద్యమకారుల ఊసే ఎత్తడం లేదు. కనుక ఈ టీయూఎఫ్ ఆధ్వర్యంలో ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీ ముప్పై మూడు జిల్లాలో ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఉద్యమకారుల కార్యక్రమము చేపడుతున్నాము. ఇది ఎందుకంటే ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారో ఉద్యమకారుల తరపు నుంచే మన తెలంగాణ వచ్చింది. అందరికీ అన్ని విషయాలు ప్రకటిస్తున్నారు, కానీ ఉద్యమకారులకు మాత్రము ఏ గవర్నమెంట్ వచ్చినా ఏది మన ఫలాలు, సంక్షేమ ఫలాలు అందించడం లేదు. అందుకే మన ప్రభుత్వాన్ని నిద్ర లేపడానికే నిద్ర లేపడానికి లోని భాగంగా ఈ కార్యక్రమాలు జరపబడుతున్నాయి. కావున ఈరోజు మన మల్కాజ్గిరి సర్కిల్లోని ఉద్యమకారులు ఒక మూడు నుంచి నాలుగు వందల మంది ఉద్యమకారులు మన అల్కా మల్కాజ్గిరి సర్కిల్లో ఉన్నారు.
ఈరోజు మొత్తము వాళ్ళకు సన్మానం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వము ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతుంటూ, లేకుంటే మరియు మళ్ళా ఇప్పుడు మా అల్వాల్ సర్కిల్లో పదకొండు వందల ముప్పై ఆరు రోజులు దీక్షా శిబిరం నిర్వహించినాము. ఈ ప్రభుత్వం ఇట్లనే నిర్ నిర్లక్ష్యం చేసిందంటే మళ్ళా ఈ ఒకటో రకం శిక్షణ ఉద్యమం అయిపోయింది. Two thousand eleven two thousand one నుంచి అయిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు అదొక ఉద్యమం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉద్యమకారుల మొత్తము కోరికలు నెరవేర్చేదాకా ఉద్యమం మళ్ళా డైలీ నిరాహార దీక్షలు, రాస్తారోకోలు. ఎందుకంటే మా ఉద్యమకారులకు ఉద్యమాలు చేయడము ఏమీ కొత్త కాదు, అన్ని ఉద్యమకారులకు అలవాటే. కావున ప్రభుత్వము ఇప్పటికైనా మేలు మేలుకొని ఉద్యమకారులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని కోరుతూ జై తెలంగాణ. మురళీ యాదవ్ మురళీ యాదవ్ గారు ఎక్కడున్నా వేదికపై రాగలరు.
ఓకేనా? ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మల్కాజిగిరి నియోజకవర్గ ఆధ్వర్యంలో మల్కాజిగిరి నియోజకవర్గ తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఇక్కడ బొల్లారంలో నిర్వహించుకోవడం జరిగింది.
శ్యామ్ గారు, మురళీ యాదవ్ గారు, మురళీ యాదవ్ మురళీ యాదవ్ గారు, శ్యామ్ గారు,
ఈ యొక్క కార్యక్రమానికి మల్కాజిగిరి నియోజకవర్గం ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రియతమ ముఖ్యమంత్రి తెలంగాణ రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేయాల్సిందిగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇప్పటికీ వన్ ఇయర్ కావస్తుంది. కనీసం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేయాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం విజ్ఞప్తి చేస్తుంది.
కథలప్ప కథలప్ప గారు, గడ్డం కృష్ణ గారు ఎక్కడున్నా వేదికపై రాగలరు.
అదేవిధంగా ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీ వేయమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అట్లనే పవన్ గారు, శ్రీను గారు మరియు బబ్లు గారు,
ఉద్యమకారులకి గుర్తించిన కమిటీ వేసి ఉద్యమకారులు అందరూ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడవ తారీఖున కరీంనగర్ నుండి మహాపాదయాత్రని వేములవాడ వరకు చేస్తున్నాం.
మహేష్ గారు,
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని ఈ యొక్క మహాపాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం.
ఆంజనేయులు గారు, శ్యామ్ గారు,
ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం గత ఆరు సంవత్సరాలుగా ఉద్యమకారుల గొంతుకగా పనిచేస్తుంది.
శ్యామ్ గారు,
గత అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఉద్యమకారుల అంశాన్ని ఎజెండాగా మార్చింది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం కారణము మన యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం.
శ్యామ్ గారు, స్వామి స్వామి గారు,
ఈరోజు ఒక బలమైన ప్రజాసంఘంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో అన్ని మండలాల్లో కమిటీలతో కలిగి ఈరోజు ఉద్యమకాల అంశం మీద గొంతెత్తుతుంది కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి రైతు బంధువుగా మారిండు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి అనేక వేల ఉద్యోగాలను కూడా నింపుతూ నిరుద్యోగుల బంధువుగా మారడం జరిగింది.
మరో మన మిగిలిపోయిన వారు ఎవరైనా ఉంటే
మహిళలకి ఉచిత బస్సు పెట్టి మహిళా బంధువుగా మారడం జరిగింది. అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తూ గల్ఫ్ కార్మికులుగా బంధువుగా మారిండు.
రావాలి.
కానీ మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా ఎండను నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశం.
నవీన్, జావేద్ గారు, సరిత మేడం గారు,
కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం భావిస్తుంది. ప్రతి ఉద్యమకారులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేపు ఉద్యమకారుల గురించి మేనిఫెస్టోలో పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ, నెరవేర్చేది కూడా కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా ఉద్యమకారులందరికీ తెలియజేస్తున్నాం.
సరిత మేడం గారు.
కరీంనగర్లో జరిగే ఇరవై ఏడు యాత్రని, మహాపాదయాత్రని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఉద్యమకారికి విజ్ఞప్తి చేస్తున్నాం.